ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 3వ వచనములో దైవజనుడు యెషయా ద్వారా దేవుడు తన ప్రజలను ఉద్దేశించి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడే తన ప్రజలకు భూషణ కిరీటముగాను శేషించిన ప్రజల పక్షంగా ఉంటున్నాడని యెషయా భక్తుడు 28 అధ్యాయంలో తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడే తన ప్రజలకు కిరీటము అతిశయాస్పదముగా ఉంటున్నాడు. మరి మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో దేవుని ద్వారా నీవు దేవుని చేతిలో రాజకీయ మకుటముగా వర్ధిల్లాలి అంటే ఆయన యొక్క చిత్తాన్ని మన యొక్క జీవితంలో సంపూర్ణంగా జరిగించే వారంగా ఉండాలి. మన పితరుడైనటువంటి యోసేపు తన జీవితంలో ఎన్నో శోధనల గుండా వెళ్తూ వచ్చినప్పటికీ దేవుని చిత్తాన్ని తూచా తప్పకుండా తాను జరిగిస్తూ వచ్చినాడు. ఎల్లప్పుడూ దేవునికి ఇష్టడుగా ఉంటూ వచ్చినాడు. మరి ఆయనకి ఇష్టలైన ప్రజలకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని దేవుడు సెలవిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోసేపు ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుణ్ణి సంతోషపెట్టడానికి తను చూస్తూ వచ్చినాడు. అదే సమయంలో తన పరిశుద్ధతను, పవిత్రతను కాపాడుకుంటూ తన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ వచ్చిన స్థితిని కలిగిన వాడుగా ఉంటున్నాడు. యోసేపును జ్ఞాపకం చేసుకుని ఐగుప్తు మీద దేవుడు రాజకీయ మకుటముగా ఆయన నిలబెడుతూ వచ్చినాడు. బబులోను దేశంలో దానియేలు దైవజనుని జ్ఞాపకం చేసుకొని దానియేలును బబులోను దేశంలో మరి రాజకీయ మకుటముగా ఆయనను బలపరుస్తూ వచ్చినట్లుగా చూడగలం. వీరిద్దరూ కూడా దేవునికి ఇష్టలుగా జీవిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. వీరిద్దరి జీవితముల ద్వారా మనము పరిశుద్ధతను, పవిత్రతను, యథార్థతను, నమ్మకత్వాన్ని మనము చూడగలం. అలాంటి జీవితాన్ని మనం కూడా కొనసాగించినప్పుడు మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవడమే కాకుండా తన నామానికి మహిమకరంగాను అనేకులకు ఆశీర్వాదకరంగాను దేవుడు నీ జీవితాన్ని ఉంచాలని కోరుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అటువంటి క్రయమును మనం ఎప్పుడైతే చెల్లిస్తామో మనము ఒక దానియేలులాగా, ఒక యోసేపులాగా లోకంలో మనము వర్ధిల్లే వారంగా ఉంటాం. అలాగనే ఉండాలని దేవుడు కోరుచున్నాడు. 3వ యోహాను 2వ వచనంలో అంటున్నాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయంలో వర్ధిల్లుము అని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. అలాగన వర్ధిల్లడానికి దేవుని వాక్యాన్ని విని ఆ ప్రకారం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ మనకు సహాయం చేయనుగాక.